తెలంగాణ విద్యా పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సజ్జన భానుచందర్ ఆధ్వర్యంలో R&B guest హౌస్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భానుచందర్ మాట్లాడుతూ కోర్టు ఆర్డర్ ఏదైతే ఉందో అది కేవలం వచ్చేంత వరకు మాట్లాడుతుంది. నిన్న ట్రాన్స్ఫర్ సంబంధించిన కొంతమంది పాఠశాల యాజమాన్యాలు డిఈఓ కలిసి ప్రైవేటు పాఠశాలల మీద విద్యార్థి సంఘాల ఆగడాలను ఆపాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సమాధానం ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా భానుచందర్ మాట్లాడుతూ కోర్టు ఆర్డర్ ఏదైతే ఉందో అది కేవలం నో ప్రాఫిట్ నో లాస్ కింద మాత్రమే కేవలం text books, note books, uniforms, socks, belt, shoes అమ్మడం జరుగుతుందని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న జూన్ 18 నాడు పత్రికా ముఖంగా DEO జిల్లా విద్యాశాఖ అధికారి స్కూల్లో ఎటువంటి యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్, ఇతర వస్తువులను అమ్మకూడదని పత్రికా ముఖంగా తెలియజేశారు.
జరిగింది. మొన్నటికి మొన్న ఒక పాఠశాలలో ఈ తినుబండారాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రిన్సిపల్ స్కూల్ యాజమాన్యం రూమ్లోనే దొరకడం వల్ల కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడడం జరిగింది. అటువంటి అమ్మొద్దని స్కూల్ మేనేజ్మెంట్ హెచ్చరించిన తరుణంలో నిన్న ట్రస్మా వాళ్ళు వెళ్ళి DO గారికి విద్యార్థి సంఘాల ఆగడాలు హద్దు మీరుతున్నాయి, వాళ్ళని హెచ్చరించాలని చెప్పేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము దానికి సమాధానం మేము బుక్స్ అమ్మొచ్చని, ఎస్ కోర్టు ఆర్డర్ ఉంది, నో ప్రాఫిట్ నో లాస్ కింద అమ్మాలని ఉంది, కానీ మీరు ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువనే అమ్ముతున్నారు. దాంతోపాటు ఎంఆర్పి కూడా మీరు అమ్మడానికి లేదు, ఎందుకంటే ఎంఆర్పి అనేది ఒక వ్యాపార సంస్థ వ్యాపారం చేసుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక రేటు, దాన్ని మీరు అమ్ముతున్నారు, అది వ్యాపారం కిందకే వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు అదే కోర్టు ఆర్డర్లో చాలా స్పష్టంగా ఉంది, షూస్, బుక్, డ్రెస్సెస్ వగైరా వగైరా స్టేషనరీలు ఏవి కూడా అమ్మొద్దు అని ఉంది. మరి ఈ పాఠశాల యాజమాన్యం ఈ విధంగా అమ్ముతుంది, మరి మీరు దీనిపైన ఏం చర్య తీసుకున్నారు? నేను కలిసిన DO గారికి ఏ విధంగా మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు దీని గురించి చెప్పాలి. మరి DO గారు కూడా మరి దీనిపైన ఏమైనా అడిగారు అనేది కూడా తెలియాలి. ప్రైవేట్ పాఠశాలలు అంటే ఈరోజు DO కూడా నిజామాబాద్లో ఎంఈఓ DO కూడా మా పైన కేసులు పెడతారని భయపడే పరిస్థితిలో ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఒత్తిడి తెస్తా ఉన్నాయి. ఎందుకు ఒత్తిడి, ఏ విధంగా ఒత్తిడి తెస్తా ఉన్నాయంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది స్కూల్ యాజమాన్యాలు ఏ పార్టీ మారితే ఆ పార్టీ కండువాలు కప్పుకోవాలి, ఆ పార్టీ నాయకులతోని డిఓలకి పోలీసులకి ఫోన్ చేయించాలి. ఈ విధంగా ఒక రాజకీయ అండతోని పాఠశాలని నడిపి విద్యార్థుల నుంచి దోచుకుంటూ ప్రశ్నించే విద్యార్థి సంఘాన్ని తొక్కే ప్రయత్నం ఈరోజు ఈ ప్రైవేట్ పాఠశాల కొన్ని కొన్ని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు చేస్తా ఉన్నారు. మేము దానికి ఖచ్చితంగా రానున్న రోజుల్లో గట్టి సమాధానం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువనే అమ్ముతున్నారు కానీ తక్కువకైతే అమ్మట్లేదు. అంటే మీరు బిజినెస్ చేస్తా ఉన్నారు, విద్యారంగాన్ని బిజినెస్ రంగంగా మార్చిందని ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆరోపిస్తుంది. నిన్నగాక మొన్న మా తెలంగాణ విద్యార్థి పరిషత్ బుక్స్ అమ్ముతున్నారనే సమాచారంతో ఎల్లమ్మగుట్టకు సంబంధించిన ఆక్స్ఫర్డ్ పాఠశాలకు వెళ్తే అక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే డోర్ తీస్తే చాలు పూర్తిగా అక్కడ మక్క చిప్స్ ఈ విధంగా ప్రిన్సిపల్ ఛాంబర్లో ఇది ఇవి జరుగుతాయి. మురుకులు, సేవ్ మురుమురే ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లు, ఇవి అందులో స్పష్టంగా సోడియం అటువంటి రసాయనాలు, పిల్లలకు హాని కలిగించే రసాయనాలు హెవీగా ఉంటాయి. అవి మీరు ఏ విధంగా ఇస్తారని ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు కూడా పిల్లలకు పౌష్టికాహార ఆహారాన్ని అందజేస్తా ఉన్నాయి. అది ఫాలో అయితే ఓకే. ఇంతమందికి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఆ కళాశాల, సారీ ఆ పాఠశాల యొక్క మేనేజ్మెంట్ ఆయన చెప్తున్నాడు ఏంటంటే మేము పిల్లలకు ఉచితంగా ఇస్తున్నాం, ఇటువంటి ఆహారం ఇవ్వచ్చా? ఏ తల్లిదండ్రులు ఇవ్వమని చెప్పారు? ఫ్రీగా ఇస్తున్నానని చెప్తున్నాడు. ఎంతమందికి ఫ్రీగా ఇస్తున్నారు? మీ పాఠశాల ఎంతమంది ఉన్నారు? ఇట్లా ఒకవేళ విద్యార్థి సంఘాల పర్యవేక్షణ అనేది, ఉద్యమాలు అనేవి లేకపోతే ఈ ప్రైవేట్ పాఠశాలల్లో గుండు పిన్నులు, పక్క పిన్నీసులు, రబ్బర్ బ్యాండ్లు కూడా అమ్మడానికి తెగించినాయి. అన్ని పాఠశాలలు అనట్లేదండి. నిన్న స్పోక్స్ పర్సన్ గారు, ట్రస్మా స్పోక్స్ పర్సన్ గారు అదే చెప్పారు. కొన్ని విద్యార్థి సంఘాలను, మేము కూడా అన్ని పాఠశాలలు అనట్లేదు, కొన్ని పాఠశాలలు బాగున్నాయి, కొన్ని పాఠశాల యాజమాన్యాలు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లతో సహా మీరు టిక్లీలతో సహా, అమ్మాయిలు పెట్టుకునే టిక్లీలతో సహా అమ్మడానికి బరి తెగించున్నారు. దాంతోపాటు కోర్టు ఆర్డర్లో ఒకటి ఉంది, యూనిఫామ్స్, షూస్ ఇటువంటి అమ్మకూడదు అని ఉంది స్టేషన్. మరి అవెందుకు అమ్ముతున్నారు? సరే, మీరు నిన్న DO గారికి మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో DO గారికి మెమోరాండం ఇచ్చే వాళ్ళు ఈయన కూడా ఉన్నారు. మరి దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? కనీసం DO అయినా అడిగారా? ఒక స్కూల్ ని కిరాణా కొట్టుగా వాడుతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి నిజామాబాద్ లో ఉంది. దీన్ని వెనకే ప్రతిరోజు ఒక విజిటింగ్ టైం అని పెట్టుకొని ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తా ఉన్నారు. రెండు ప్రశ్నలు DO గారికి డైరెక్ట్ గా అడుగుతాం. ఒకటి, మీరు విజిట్ చేస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఎన్ని మౌలిక సదుపాయాలు కల్పించారు, ఎంత శ్రద్ధ పెంచారో ధైర్యంగా మీరు మీడియా ముందు పెట్టాలి. రెండోది, మీరు అసలు మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా, ఎన్ని మెమోరాండమ్స్ ఇచ్చినా కానీ చర్యలు తీసుకున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాల పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో సమాధానం చెప్పాలి. ప్రతిసారి మెమోరాండం ఇవ్వడం, ఆ స్కూల్కి ఏదో ఒక మెమో ఇవ్వడం, చేతులు దులుపుకోవడం, ఇది పరిపాటిగా జరుగుతుంది. ఇది అంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు నిజామాబాద్ DO గారు ఉన్నారు. దాదాపు 3 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతా ఉంది. విద్యార్థి సంఘాలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, కొన్ని సందర్భాల్లో DO office ముందు ధర్నా చేసినా కానీ చలనం లేనటువంటి పరిస్థితి ఈరోజు నిజామాబాద్లో ఉంది. కాబట్టి DO గారు వెంటనే స్పందించి ఇట్లాంటి పాఠశాలల పైన వ్యాపారంగా మారుస్తున్నటువంటి, విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి పాఠశాల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ విద్యార్థి పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సజ్జనం భానుచంద్రగా ఈరోజు టీజీవీపీగా మేము నిర్ణయించుకున్నాం.